హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వంట ఏంటంటే క్యాబేజీ. ఆ వంట చూసేద్దాం రండి. ఇదిగోండి క్యాబేజీ, పచ్చి బఠానీ, క్యారెటు, దాంట్లోకి ఒక పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా ప్యూరీ. టమాటా ప్యూరీ ఎందుకంటే మా మనవడు టమాటా ముక్కలు ఉంటే తిండ కూర, అందువలన టమాటా ప్యూరీ వేస్తున్నాను. మీరైతే చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది ఈ కూర. ఇంక స్టార్ట్ చేసేద్దాం. ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, సన్నగా తరిగేస్తాను.
ఉల్లిపాయ బాగాలేవు, అందుకే పెద్ద పెద్ద ముక్కలు కోసేస్తున్నావు కదా.
తొక్కలు రాలే.
పచ్చి ఉల్లిపాయలు.
ఇదిగోండి 2 ఉల్లిపాయలు క్యాబేజీ కూరకి, అంటే క్యాబేజీ ముద్ద కూర, ఫ్రై కాదు. ఒక పచ్చిమిర్చి ఇవి కోసి పక్కన పెట్టుకుంటాను. క్యారెట్ చెక్కు తీసి ఒక్క క్యారెటేనండి. క్యారెట్ ముక్కలు కట్ చేసాను, పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు క్యాబేజీ అండి, సగం ముక్క, సగం కంటే చిన్నదే, సన్నగా తరగాలి. క్యాబేజీ కట్ చేసాను. ఇది బాగా కడిగేసి అప్పుడు కూర స్టార్ట్ చేయాలి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సన్నగా కట్ చేయాలి క్యాబేజీ, అప్పుడే తొందరగా ఉడికిపోద్ది. స్టవ్ అంటించి కడాయి పెట్టాను.
ఆయిల్ పోయాలి, రెండు కానీ మూడు కానీ స్పూన్లు. ఇందులోకి కొద్దిగా ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం కొంచెం జీలకర్ర. వేగిపోయి ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉప్పు వేస్తున్నాను ఉల్లిపాయలు తొందరగా వేగడానికి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను కొంచెం. వేగిపోయింది, పచ్చి బఠానీ వేయాలి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసాను. కొంచెం మూత పెట్టి క్యారెట్ బఠానీ కొంచెం వేగింది. ఇప్పుడు క్యాబేజీ వేసేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. క్యాబేజీ చూసారా, ఉడికింది చాలా వరకు. ఇందులో వాటర్ వేసే పని లేదు,
క్యాబేజీలో వాటర్ ఉంటుంది కాబట్టి.
క్యాబేజీలో వాటర్ బాగా ఉంటుంది. కొంచెం మసాలా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు పొడి. ఉడికిపోయింది. టమాటా ప్యూరీ వేసేస్తున్నాను.
సరిపడ్డ సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇంకా కొంచెం దగ్గర కావాలండి. టమాటా వేసాను కదా, అందువలన కొంచెం వాటర్ వాటర్గా ఉంది. వాటర్ అయిపోతే అయిపోయాయి. కొత్తిమీర వేసేస్తున్నాను. కొంచెం మూత పెడతాను. అయిపోయినట్లే CabbageKura, క్యాబేజీ క్యారెట్ బఠానీ. ఇప్పుడు ప్లేట్లోకి తీసేస్తాను. CabbagePachiBatajiKura ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi real vlog. Thank you, bye.